హలో ఫ్రెండ్స్, ఈరోజు చాలా టేస్టీగా ఉండే వెజిటేబుల్ పులావ్ను ఇంట్లోనే చాలా ఈజీగా ఎలా చేయాలో చూసేద్దాం. ఇంటికి గెస్టులు వచ్చినప్పుడు లేదా లంచ్ బాక్స్గా, అలాగే వీకెండ్లో ఫ్యామిలీ మెంబర్స్కి రుచికరమైన కమ్మని వెజ్ పులావ్ ఇలా చేసి పెట్టారంటే హ్యాపీగా తినేస్తారు. వెజిటేబుల్ పులావ్ను కుక్కర్లో ఎలా చేయాలో చూసే ముందు ఫస్ట్ టైం మన ఛానల్ను చూస్తున్న వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోగలరు. అలాగే మేము చేసే వీడియోలు మీకు నోటిఫికేషన్గా రావాలంటే పక్కనున్న బెల్ ఐకాన్పై క్లిక్ చేయగలరు. ముందుగా ఒక గిన్నెలో 400 గ్రాములు లేదా 1.5 పెద్ద గ్లాస్ బాస్మతి బియ్యం వేసుకొని నీళ్లు పోసి శుభ్రంగా కడిగి మళ్ళీ నీళ్లు పోసి 10 నుండి 15 నిమిషాల పాటు వీటిని నానబెట్టుకోవాలి. వెజ్ పులావ్ చేయడానికి కావాల్సిన పదార్థాలు: క్యారెట్, బీన్స్, పచ్చి బఠానీ, టమోటా, ఉల్లిపాయ, బంగాళదుంప ముక్కలు, అల్లం వెల్లుల్లి పేస్ట్, పెరుగు, కొత్తిమీర మరియు పుదీనా. అలాగే ఇంకా కావాల్సిన మసాలాలను మనం పులావ్ చేసేటప్పుడు చూసేద్దాం. కుక్కర్లో 1 టేబుల్ స్పూన్ నెయ్యి మరియు 1 టేబుల్ స్పూన్ నూనె వేసి ఇందులో ఇక్కడ చూపిస్తున్న మసాలా దినుసులన్నిటినీ వేసుకొని వీటిని కాస్త వేగనివ్వాలి. ఇవి మంచి సువాసన వస్తున్నప్పుడు ఇందులో అర స్పూన్ షాజీరా వేసి కలుపుకోవాలి. తర్వాత ఇందులో ఒక పెద్ద ఉల్లిపాయను చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. వీటిని కలుపుకుంటూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు సన్నని మంటపై వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు వేగిన తర్వాత ఫ్రెష్గా దంచుకున్న 1.5 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయే వరకు కలుపుకోవాలి. తర్వాత చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న 2 టమోటాలను ఇందులో వేసుకొని బాగా కలుపుకోవాలి. తర్వాత ఇందులో అర స్పూన్ ఉప్పు వేసి కలుపుకొని టమోటాలు సాఫ్ట్గా కుక్ అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. టమోటాలు ఇలా బాగా మగ్గిన తర్వాత ఇందులోకి ఒక చిన్న కప్పు క్యారెట్ ముక్కలు, ఒక చిన్న కప్పు బీన్స్ ముక్కలు, ఒక చిన్న కప్పు పచ్చి బఠానీ, ఒక చిన్న కప్పు బంగాళాదుంప ముక్కలు వేసి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి పావు స్పూన్ పసుపు, రుచికి తగ్గ ఉప్పు వేసి కలుపుకోవాలి. ముందే ఉప్పు వేసాం కాబట్టి ఇక్కడ కొద్దిగా చూసుకొని ఉప్పు వేసుకోవాలి. 2-3 నిమిషాల తర్వాత వేయించిన అర స్పూన్ జీలకర్ర పొడి, 1 స్పూన్ ధనియాల పొడి, పావు స్పూన్ గరం మసాలా పొడి వేసి ఇలా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో 3 స్పూన్ల పెరుగు లేదా క్రీమ్ వేసి బాగా కలుపుకోవాలి. 1 నిమిషం తర్వాత నానబెట్టుకున్న బియ్యాన్ని నీళ్లు లేకుండా కుక్కర్లో వేసుకోవాలి. ఇందులోకి పావు స్పూన్ ఉప్పు వేసి నెమ్మదిగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇందులో 1 గ్లాస్ బియ్యానికి 1 గ్లాస్ నీళ్లు పోసి కలుపుకోవాలి. ఇక్కడ బియ్యాన్ని ముందే నానబెట్టుకున్నాం కాబట్టి 1 గ్లాస్ బియ్యానికి 1 గ్లాస్ నీళ్లు సరిపోతాయండి. కావాలంటే అర గ్లాస్ నీళ్లు ఎక్కువ వేసుకోవచ్చు. ఒకవేళ మీరు మామూలు బియ్యం తీసుకున్నట్లయితే 1 గ్లాస్ బియ్యానికి 1.5 గ్లాస్ నీళ్లు సరిపోతాయి. తర్వాత ఇందులో 2 కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు, కొద్దిగా కొత్తిమీర, కొంచెం పుదీనా, 1 స్పూన్ నెయ్యి వేసి కుక్కర్ మూత పెట్టి ఒక విజిల్ వచ్చే వరకు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. కుక్కర్ ప్రెజర్ అంతా పోయిన తర్వాత కిందకు దించుకోవాలి. కుక్కర్ మూత తీసి వెంటనే కలుపుకోకుండా కొద్దిసేపు ఆగి నెమ్మదిగా కలుపుకోవాలి. ఎందుకంటే వేడిగా ఉన్నప్పుడు కలుపుకుంటే పులావ్ ముద్దలా అయ్యే అవకాశం ఉంది కాబట్టి కాసేపు ఆగి లేదా నెమ్మదిగా కలుపుకుంటే సరిపోతుంది. చూశారు కదా, రుచికరమైన వెజ్ పులావ్ రెడీ. ఇందులోకి గోంగూర చట్నీ మరియు పెరుగు పచ్చడి లేదా రైతాతో సర్వ్ చేసుకుంటే టేస్ట్ ఇంకా చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్, కామెంట్ చేయండి. అలాగే మరిన్ని సూపర్ రెసిపీస్ కోసం మన Tasty Vindu ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Thank you.